Good morning friends, welcome to this channel. Friends, previous వీడియోస్లో మనం హార్ట్ స్ట్రక్చర్ గురించి అయితే డిస్కస్ చేసాం. ఇప్పుడు హార్ట్లో మనకి cardiac cycle ఎట్లా జరుగుతుంది, అట్లాగే ద్వంద్వ ప్రసరణ డబుల్ సర్క్యులేషన్ ఎట్లా మన హార్ట్లో జరుగుతుందో ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే please to subscribe, share and like, because ఈ ఛానల్లో మనకి డిఎస్సికి సంబంధించిన అనేక వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీ డిఎస్సి సక్సెస్లో ఏసీటీ ఛానల్ మీకు సహకరిస్తుంది. Clear explanation with practice bits కూడా ఈ ఛానల్లో ప్రొవైడ్ చేయబడుతున్నాయి కనుక దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మనం చూద్దాం ఫ్రెండ్స్, అసలు cardiac cycle అంటే ఏమిటి, మన హార్ట్లో ద్వంద్వ ప్రసరణ ఎట్లా జరుగుతుందో చూద్దాం. మనం గమనించినట్లయితే మనకి మానవుల్లో క్షీరదాలు అండ్ పక్షుల్లో ఏంటంటే మనకి డబుల్ సర్క్యులేషన్ జరుగుతుంది. మిగిలిన చేపలు కానివ్వండి, చేపల్లో అయితే ఏక రక్త ప్రసరణ జరుగుతుంది. అంటే అందులో ఒక కర్ణిక ఒక జఠరిక మాత్రమే ఉంటుంది కాబట్టి ఫిషెస్లో మనకి ఏక ప్రసరణ రక్త ప్రసరణ జరుగుతుంది. అట్లాగే ఉభయచరాలు సరీసృపాలలో అసంపూర్ణంగా విభజన చెందిన జఠరిక ఉండడం వల్ల ద్వంద్వ సర్క్యులేషన్ అంటే ద్వంద్వ ప్రసరణ కూడా అసంపూర్ణంగానే జరుగుతుందన్నమాట. పక్షులు క్షీరదాల్లో మాత్రమే ద్వంద్వ రక్త ప్రసరణ జరుగుతుంది. అయితే ద్వంద్వ రక్త ప్రసరణ జరగడానికి ముందుగా మనకి cardiac cycle కంప్లీట్ అవ్వాలి. cardiac cycle అంటే ఏంటంటే మామూలుగా మన హార్ట్ స్ట్రక్చర్ చూసుకున్నట్లయితే ప్రీవియస్ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరలా ఒకసారి హార్ట్ స్ట్రక్చర్ని గీసి మీకు చూపిస్తానన్నమాట. మనకి హార్ట్ ఇది అనుకుంటే హార్ట్లో మనకి పైన రెండు కర్ణికలు, కింద రెండు జఠరికలు కదా. ఈ కర్ణికలు జఠరికలకి మధ్య కర్ణిక జఠరిక విభాజక పటలం అనేది ఉంటుందన్నమాట. మనకి ఊర్ధ్వ మహాశిర ద్వారా సిరలు చెడు రక్తాన్ని, ధమనులు మంచి రక్తాన్ని తీసుకొని వెళ్తే క్యారీ చేస్తాయని మనకి తెలుసు. అయితే ఊర్ధ్వ మహాశిర ద్వారా మనకి ఊర్ధ్వ మహాశిర ద్వారా అధో మహాశిర ద్వారా చెడు రక్తము కరోనరీ కోటరం మన హార్ట్కి వాల్స్ ఉంటాయి కదా, ఆ వాల్స్లో ఉన్న చెడ్డ రక్తాన్ని కూడా మనకి మూడు వాల్స్ ద్వారా ఈ కుడి కర్ణికలోనికి ప్రవేశిస్తాయి అన్నమాట. పై రెండు కర్ణికలు కదా, కింద రెండు జఠరికలు.
ఈ కుడి కర్ణికలోనికి బ్యాడ్ బ్లడ్ అనేది వస్తుందన్నమాట. అంటే ఆమ్లజని రహిత రక్తము వస్తుందన్నమాట. ఇట్లా మూడు వాల్స్ ద్వారా వస్తుంది అనమాట. అప్పుడు ఇక్కడ కరోనరీ కోటర్ నుంచి తీసుకొచ్చే వాళ్ళ దగ్గర ఏముంటుందంటే థిబేషియస్ వాల్వ్ అనేది ఉంటుంది అనమాట. అదే అధో మహాపరిశిర ద్వారా, అంటే ఇక్కడ శరీర భాగాల నుంచి తీసుకొచ్చే రక్తనాళాలు దేంట్లో యూస్టేషియన్ వాల్వ్ నుంచి మనకి ఇందులోకి కుడి జఠరికలోనికి వస్తాయి అన్నమాట. ఈ కుడి జఠరికలోకి వచ్చిన చెడు రక్తము మరలా ఇక్కడ వాల్స్ ఉంటాయి అన్నమాట. కర్ణిక జఠరిక రంధ్రాలు అంటారనమాట. ఇక్కడ కర్ణిక జఠరిక రంధ్రాల ద్వారా కుడి జఠరికలోనికి వస్తుందన్నమాట. అయితే ఇక్కడ అర్ధచంద్రాకార కవాటాలు ఉంటాయి అన్నమాట. వీటిని పుప్పుస మహాధమని అర్ధచంద్రాకార కవాటాలు అని పిలుస్తామన్నమాట. ఈ రెండు వాల్స్ ఇక్కడే ఉంటాయి, కర్ణిక జఠరిక విభాజక పటలంలోనే ఉంటాయి అన్నమాట. అయితే ఇక్కడ ఉన్న రంధ్రము దీన్ని త్రిపత్ర కవాటం అని పిలుస్తాం. ఇటువైపు ఎడమ జఠరిక ఎడమ కర్ణిక మధ్యలో ఉన్నదాన్ని ద్విపత్ర కవాటం, దీన్ని మిట్రల్ కవాటం అని కూడా పిలుస్తాం. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ మనకి cardiac cycle అంటే ఏంటో కావాలి. ఇక్కడ మూడు టైప్స్లో మనకి ఈ cardiac cycle అనేది జరుగుతుంది. ఒకటి కర్ణికా సంకోచము, రెండవది జఠరికా సంకోచము, మూడవది జఠరికా విస్ఫారం. ఇది మనం ఒకసారి క్లియర్గా చూద్దాం. ఇక్కడ చూడండి ఒకసారి, ఒక హృదయ స్పందన మొదలు కావడం నుంచి మరొక హృదయ స్పందన మొదలయ్యే వరకు జరిగే హృదయ ప్రక్రియలను హార్దిక వలయం అంటారు. ఇది మూడు దశల్లో జరుగుతుంది. అవి కర్ణికా సంకోచము, జఠరికా సంకోచము, జఠరికా విస్ఫారం. మొదటి 4 గదులు విశ్రాంతి దశలో ఉంటాయి అన్నమాట. అయితే ఈ రక్తం పుప్పుస సిరలు మహాసిరల ద్వారా సంబంధిత కర్ణికలోనికి అంటే కుడి కర్ణికలోనికి చేరుతుంది. కర్ణిక జఠరిక రంధ్రాల కవాటాలు తెరుచుకొని ఉంటాయి కాబట్టి రక్తం కుడి ఎడమ జఠరికలోనికి చేరుతుంది. ఈ దశలో పుపుస మహాధమని అర్ధచంద్రాకార కవాటాలు మూసుకొని ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం చూద్దాం కర్ణిక సంకోచం. సిరా కర్ణిక కనుపు జనింపచేసిన క్రియాసక్మం ఏకకాలంలో రెండు కర్ణికలను ప్రేరేపించి కర్ణిక సంకోచాన్ని కలిగిస్తుంది. ఇది సుమారు 0.1 సెకండ్ వరకు ఉంటుంది. కర్ణిక సంకోచాన్ని సుమారు 30% రక్తాన్ని మాత్రమే జఠరికలోకి పంపుతుంది. మిగిలిన రక్తం కర్ణిక సంకోచం ప్రారంభానికి ముందే ప్రవహిస్తుంది. అంటే ఇక్కడ మనం చూస్తే ఇది హార్ట్ కదా. ఇక్కడ వాల్స్, మూడు వాల్స్ తెరుచుకొని ఉంటాయి కదా. ఈ మూడు వాల్స్లో నుంచి చెడు రక్తం ఇందులోనికి ప్రవేశిస్తుంది. చెడు రక్తం ఇందులోకి ప్రవేశించిన తర్వాత ఇక్కడ అర్ధచంద్రాకారపు కవాటాలను చెప్పుకున్నాం కదా, ఇవి మూసుకొని ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇక్కడ రక్తం ఫ్లో అవుతున్నప్పుడు ఈ త్రిపత్ర కవాటం నుంచి ఇక్కడికి ఎడమ జఠరికలోనికి మనకి చెడు రక్తం ప్రవేశిస్తుంది. అయితే మన సిరాకర్ణిక కనుపు అంటే ఏంటంటే మనకి ఈ కుడి కర్ణిక కుడివైపుకి ఇక్కడ ఒక సిరాకర్ణిక కనుపు అనేది ఉంటుందన్నమాట. ఇది క్రియాశక్మాలను ప్రొడ్యూస్ చేసిద్ది అనమాట. ఈ క్రియాశక్మం ఎంతసేపు ఉంటుందంటే 1 సెకండ్, 1 సెకండ్ మాత్రమే ఉంటుంది అనమాట. ఈ 1 సెకండ్లో 1 సెకండ్ అట్లా సడలినప్పుడు, సంకోచించినప్పుడు, ఈ కర్ణిక అనేది మనకి దగ్గరికి వచ్చేసినప్పుడు అప్పుడు ఇక్కడున్న బ్లడ్ అనేది త్రిపత్ర కవాటం ద్వారా ఈ ఎడమ జఠరికలోనికి వస్తుంది. ఇది కర్ణిక సంకోచం. ఇది ఎంతసేపు ఉంటుంది అనమాట అంటే 0.1 సెకండ్ ఉంటుంది అనమాట. ఈ 0.1 సెకండ్లోనే ఆ కర్ణిక అనేది సంకోచించినప్పుడు అందులో చెడ్డ రక్తము జఠరికలోనికి కుడి జఠరికలోనికి వచ్చేసిద్ది అనమాట. ఎంత శాతం వస్తుందంటే 30%. అది సంకోచించినప్పుడు 30% వస్తుంది. మిగిలిన రక్తం 70% బ్లడ్ ఎప్పుడు వచ్చిందంటే ఆ సంకోచానికి ముందే ఆ జఠరికలోకి ప్రవేశిస్తుంది అనమాట. అయితే ఇప్పుడు జఠరిక ఏంటో చూద్దాం. జఠరిక సంకోచం అంటే ఏంటంటే చూద్దాం. ఇక్కడ సిరాకర్ణిక కనుపు నుంచి క్రియాశక్మాలు కర్ణిక జఠరిక కనుపుకు చేరుతాయి. కర్ణిక జఠరిక కనుపు ఏంటంటే మనకి ఇక్కడ సిరాకర్ణిక కుడివైపు ఉంది కదా, ఈ సిరాకర్ణిక కుడివైపు ఉంటే ఈ జఠరిక కర్ణిక జఠరిక కనుపు దానికి ఎడం వైపుకు ఉంటాయి అన్నమాట. ఆ ప్రదేశంలో అంతా కుడి కర్ణిక ప్రదేశంలో మొత్తం బండిల్ ఆఫ్ his అదంతా స్ప్రెడ్ అయి ఉండిద్ది అనమాట. ఆ బండిల్ ఆఫ్ his ద్వారా పుర్కింజే పోగులు ఏర్పడి దాని ద్వారా జఠరిక కండరాల్లోనికి ప్రవేశిస్తుంది అనమాట రక్తము. తర్వాత ఇది జఠరిక సంకోచాన్ని కలిగిస్తుంది అనమాట. అప్పుడు అక్కడ జఠరికలు సంకోచిస్తాయి అన్నమాట. జఠరిక సంకోచం జరిగే సమయంలోనే కర్ణికలు సడలుతాయి. ఎప్పుడైతే కిందవి దగ్గరికి వచ్చేస్తాయి, పైనవి ఫ్రీగా వచ్చేస్తాయి అన్నమాట. కింద జఠరికలు సంకోచించినప్పుడు పైన కర్ణికలు సడలిపోతాయి. జఠరికల సంకోచం వలన వాటిలో పీడనం పెరగడంతో కర్ణిక జఠరిక కవాటాలు మూసుకుంటాయి అన్నమాట. ఎప్పుడైతే ఆ బ్లడ్ మొత్తం జఠరికలోకి వచ్చేసిందో అవి సంకోచించేస్తాయి అన్నమాట. దాని అందులో ఎక్కువ బర్డెన్ పడిపోవడం వల్ల దగ్గరికి వచ్చేస్తాయి. అందులో పీడనం పెరగడం వల్ల అప్పుడు జఠరిక కవాటాలు మూసుకుంటాయి అన్నమాట. కాబట్టి రక్తం వెనుకకు ప్రవహించదనమాట. ఎందుకంటే ఆ కర్ణిక జఠరిక కవాటాలు మూసుకుంటాయి కదా, అందుకని ఆ రక్తం వెనుకకు వెళ్ళదు. ఫలితంగా గుండె మొదటి శబ్దమైన లబ్ అనే సౌండ్ వినిపిస్తుంది అనమాట. జఠరికలో పీడనం ఇంకా పెరగడం వల్ల పుపుస దైహిక చాప అర్ధచంద్రాకార కవాటాలు బలవంతంగా తెరవబడతాయి. అందువల్ల జఠరికలోని రక్తము ధమని చాపలోకి ప్రవేశించి ప్రసరణ ప్రదంలోకి ప్రవేశిస్తుంది. అంటే ఇక్కడ ఇది హార్ట్ కదా. ఎప్పుడైతే ఇక్కడ పీడనం పెరుగుతుందో, ఈ త్రిపత్ర కవాటం ద్వారా ఇందులోకి వస్తుందో, ఇక్కడ ఒకేసారి రక్తం ప్రవేశించడం వలన ఇక్కడ పీడనం పెరిగిపోయి ఇవి ఈ జఠరిక కవాటాలు అనేవి మూసుకుంటాయి అన్నమాట. ఇక్కడ కూడా మూసుకుంటాయి. ఇవంతా ఏకకాలంలోనే జరుగుతుంది. ఇక్కడ కవాటాలు, ఇక్కడ త్రిపత్ర కవాటం, ఇక్కడ త్రిపత్ర కవాటం క్లోజ్ అయిపోతాయి అన్నమాట. ఎందుకంటే ఇక్కడ పీడనం పెరిగిపోవడం వల్ల. ఎట్ the same time ఇక్కడ పీడనం పెరగడం వలన ఇక్కడ అర్ధచంద్రాకారపు కవాటాలు ఉంటాయి కదా, అవి ఓపెన్ అయిపోతాయి అన్నమాట. వాటి అమేజింగ్ కదా. ఇక్కడ స్ట్రక్చర్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇది చాలా అద్భుతమైన నిర్మాణం అనమాట. ఇవి మూసుకోవడం ఎట్ ఏ టైం, ఇవి తెరుచుకోవడం ఎట్ ఏ టైం ఎట్లా, అది that's only possible with God. అది ఇక్కడ చూడండి, ఇవి ఇక్కడ పీడనం పెరగడం వల్ల ఇవి క్లోజ్ అయిపోతాయి, త్రిపత్ర ద్విపత్ర కవాటాలు. ఇక్కడ పీడనం పెరగడం వలన ఇక్కడ అర్ధచంద్రాకారపు కవాటాలు, అందుకే వీటి నిర్మాణం కూడా ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఈ అర్ధచంద్రాకారపు కవాటాలు ఓపెన్ అవుతాయి అన్నమాట. ఈ ఓపెన్ అయ్యి పుప్పుస ధమని ద్వారా ఇక్కడ లంగ్స్ ఉంటాయి కదా, పుప్పుస ధమనిలో మనకి చెడు రక్తం ఉంటాయి. యాక్చువల్గా ధమనులు అనేవి మంచి రక్తాన్ని మాత్రమే క్యారీ చేస్తాయి, కానీ ఇక్కడ మాత్రం పుప్పుస ధమనిలో మాత్రము చెడు రక్తము మనకి పల్మనరీకి చేరుతుంది అనమాట. అంటే లంగ్స్కి చేరుతుంది. ఇక్కడ లంగ్స్లో కూడా చెడు రక్తం ఉంటుంది కదా, అక్కడికి చేరి అక్కడ కాస్త ప్యూరిఫై అయ్యి అక్కడ నుంచి మంచి రక్తము సిర ద్వారా, ఏ సిర అంటే పుప్పుస సిర ద్వారా, పుప్పుస సిర ద్వారా ఎడమ కర్ణికలోనికి ప్రవేశిస్తుంది అనమాట. ఎడమ కర్ణికలోనికి ప్రవేశిస్తుంది. ఎట్ the same time ఒకేసారి ఇక్కడ పీడనం పెరగడం వల్ల ఇక్కడ క్లోజ్ అవుతాయి, ఇక్కడ కవాటాలు ఓపెన్ అవుతాయని ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు నెక్స్ట్ జఠరిక విస్ఫారం చూస్తే, జఠరికలు సడడం వల్ల జఠరికలోని పీడనం తగ్గి పుప్పుస దైహిక చాపాల్లోకి అర్ధచంద్రాకార కవాటాలు మూసుకుంటాయి. కాబట్టి రక్తం వెనుకకు ప్రవహించదు. ఫలితంగా గుండెలో రెండో శబ్దమైన డబ్ అనేది శబ్దం వస్తుందన్నమాట. ఎప్పుడైతే ఒక్క నిమిషం, ఎప్పుడైతే ఇక్కడ జఠరికలు క్లోజ్ అయ్యాయో అప్పుడు లబ్ అని సౌండ్ వినిపిస్తుంది. ఎప్పుడైతే ఇక్కడ ఒకే సమయంలో ఈ ఓపెన్ అవుతాయి కదా, అందుకే లబ్ డబ్కి మనకి ఎక్కువ టైం తీసుకోదనమాట, వెంట వెంటనే జరుగుతాయి అనమాట ఈ లబ్ డబ్లు అనేవి. ఇక్కడ ఓపెన్ అవ్వడం వల్ల ప్రెజర్ తగ్గేసి ఈ బ్లడ్ అనేది ఈ పుపుస ధమనిలోకి వెళ్తుంది కదా, ఈ పుపుస ధమనిలోకి వెళ్తుంది కదా, ఇప్పుడు డబ్ అనే సౌండ్ వినిపిస్తుంది అనమాట. అదే ఇక్కడ చెప్పారు.
ఫలితంగా రెండో శబ్దం డబ్ వినిపిస్తుంది. జఠరికలో పీడనం కర్ణికల్లో పీడనం కంటే తగ్గగానే కర్ణికలోని మహాసిరలు పుపుస సిరల ద్వారా చేరిన రక్తం కలుగజేసే పీడనం వల్ల కర్ణిక జఠరిక కవాటాలు తెరుచుకోవడంలో జఠరికలు రక్తంతో నిండడం ఆరంభమవుతాయి. మరలా రిపీట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ అప్పుడు మనకి ఆ నిండిపోయిన తర్వాత ఒక్క కాసేపు అది విశ్రాంతి దశలో ఉంటుంది అనమాట. ఆ విశ్రాంతి దశ ఎప్పుడు అంటే కనుక ఆ విశ్రాంతి దశ ఎప్పుడు అంటే ఎంతసేపు అంటే 0.8 seconds, 0.8 seconds కొంచెం రెస్ట్ తీసుకునిద్ది అనమాట. తర్వాత మరలా రెండో హార్దిక వలయం ప్రారంభమవుతుంది. మామూలుగా మన గుండె సరాసరి నిమిషానికి 72 సార్లు కొట్టుకుంటుంది. అయితే దాని హార్దిక వలయం అవధి ఎంత అంటే 0.8 నిమిషానికి, అంటే 60 సెకండ్స్కి 72 టైమ్స్ కొట్టుకుంటుంది. కాబట్టి దాని హార్దిక వలయం ఎంత అంటే అది రెస్ట్ తీసుకునే టైం ఎంత ఒక నిమిషానికి అంటే 0.8 సెకండ్లు అనమాట. నెక్స్ట్ హార్దిక వెలువరింత, కార్డియాక్ అవుట్పుట్. ఒక హృదయ స్పందనలో గుండె ప్రతి జఠరిక పంపే రక్త ఘనపరిమాణాన్ని స్పందన ఘనపరిమాణం అంటారు. నిమిషానికి ప్రతి జఠరిక ప్రసరణలోకి పంపు చేసే రక్త ఘనపరిమాణాన్ని వెలువరింత అంటారు. ఒక హార్దిక వెలువరింత is equal to స్పందన ఘనపరిమాణం అంటే నిమిషానికి జరిగే హార్దిక స్పందనలు. 70% 70 మిల్లీలీటర్ల రక్తం ఉందనుకోండి, 72 టైమ్స్ కొట్టుకుంటుంది ఒక నిమిషానికి. అప్పుడు మనకి మినిమం ఎంత, మ్యాక్సిమం ఎంత బ్లడ్ మనకి హార్ట్లో సర్క్యులేట్ అవుతూ ఉంటుందంటే 5 లీటర్స్ వరకు సర్క్యులేట్ అవుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు తెలుసా అని ఒక బాక్స్లో ఇచ్చారు, ఇంపార్టెంట్. మన శరీరం స్పందన ఘనపరిమాణాన్ని ప్రత్యేకించి క్రీడాకారుల్లో హృదయ స్పందన రేటు మార్చగలుగుతుంది. దీనితో హార్దిక వెలువరింత కూడా మారుతుంది. సాధారణంగా చురుకు సమయాల్లో హార్దిక వెలువరింత పెరగడం, విశ్రాంతి సమయాల్లో తగ్గడం జరుగుతుంది. ఇక్కడ డబుల్ సర్క్యులేషన్, ద్వంద్వ ప్రసరణ గురించి ఇచ్చారు. ఇది మనం క్లియర్గా చూద్దాం. కుడి జఠరిక పంపు చేసిన రక్తం పుప్పుస ధమనిలోకి, ఎడమ జఠరిక పంపు చేసిన రక్తము మహాధమనిలోకి చేరుతుందన్నమాట. ఇక్కడ ఎట్లా అంటే ఇప్పుడు ఈ హార్ట్లో ఇక్కడ కుడి జఠరిక నుంచి మనకి లంగ్స్లోకి వెళ్తుంది. లంగ్స్ నుంచి మనకి ఎడమ జఠరికలోనికి, ఎడమ కర్ణికలోనికి వస్తుంది. అక్కడ నుంచి మంచి రక్తము ఈ కుడి ఎడమ జఠరికలోనికి వచ్చి అప్పుడు అక్కడ నుంచి దైహిక ధమని ద్వారా, దైహిక ధమని ద్వారా, దైహిక మహాధమని ద్వారా శరీర భాగాలకు చేరుతుందన్నమాట. పుపుస ధమనిలోకి పంపు చేయబడిన ఆమ్లజని రహిత రక్తము ఊపిరితిత్తుల్లోనికి చేరుతుందన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి చేరేదాన్ని ఏమంటారంటే ఎడమ కర్ణికలో ఎడమ కర్ణికను చేరుతుంది. పుపుస సిరల ద్వారా ఈ పుపుస సిరల ద్వారా ఎడమ కర్ణికలోనికి చేరుతుంది కదా. దీన్ని ఏమంటారంటే పుపుస ప్రసరణ. ఎందుకంటే ఇక్కడ లంగ్స్ నుంచి వస్తుంది కదా బ్లడ్, అందుకని దీన్ని పుపుస సిరల ద్వారా జరుగుతుంది కాబట్టి పుపుస ప్రసరణ లేదా అల్ప ప్రసరణ లేదా లెస్సర్ సర్క్యులేషన్ లేదా పల్మనరీ సర్క్యులేషన్ అంటారనమాట. అయితే ఆమ్లజనియుత రక్తము మహాధమని ద్వారా ఈ ధమనిలోనికి వెళ్తుంది, తర్వాత ధమనికలోనికి వెళ్తుంది, తర్వాత ఇక్కడ కేశనాళికలో నుంచి ఇక్కడ మన ఏ ఆర్గన్స్ కావాలో టిష్యూస్ కావాలో అక్కడికి చేరిపోతుంది రక్తం కదా. అప్పుడు అక్కడ నుంచి మళ్ళా ఫిల్టరేషన్ కోసం ఏం జరుగుతుంది, రక్తకేశనాళికల నుంచి సిరికలు, సిరికల నుంచి సిరలు, సిరల నుంచి మళ్ళీ మహాసిరల ద్వారా మళ్ళా కుడి కర్ణికలోనికి బ్లడ్ ఆమ్లజని రహిత రక్తము ఈ కుడి కర్ణికలోనికి చేరుతుంది. దీన్ని ఏమంటారంటే దైహిక ప్రసరణ, అధిక ప్రసరణ లేదా హయ్యర్ సర్క్యులేషన్, గ్రేటర్ సర్క్యులేషన్ లేదా సిస్టమిక్ సర్క్యులేషన్ అంటారనమాట. దైహిక ప్రసరణ కణజాలాలకు పోషకాలను, ఈ ప్రసరణ కణజాలాలకు పోషకాలను, ఆక్సిజన్, ఇతర ఆవశ్యక పదార్థాలను అందించి CO2 ఇతర హానికర పదార్థాలను సేకరిస్తుందన్నమాట. ఇది మనకి టోటల్గా మనకి cardiac cycle మరియు ద్వంద్వ ప్రసరణ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే, అంటే మీకు కొంచెం అర్థమైనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ సపోర్ట్ మాతో ఎల్లప్పుడూ ఉంటుందని ఆశిస్తూ మీ సక్సెస్ సాధనలో మీకు తోడుగా మీ ACT channel. Thank you.